Y C P daily updates, Y C P ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకుల ప్రెస్ మీట్లు అందిస్తున్న Y S R Congress party social media channel కి స్వాగతం.
పేరు పేరున, అలాగే సమన్వయకర్తలు, ముఖ్యంగా మహిళలందరికీ కూడా పేరు పేరున కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కార్పొరేటర్స్కి కూడా అండ్ ఎక్స్ కార్పొరేటర్స్కి కూడా, వార్డ్ ప్రెసిడెంట్స్కి కూడా, సమన్వయ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. కొండా రాజీవ్ సార్, అలాగే మన అన్నయ్య పెద్దలు మాజీ అధ్యక్షులు శ్రీ కోలా గురువులు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను ఒకటి మాత్రం తెలియజేస్తాను సార్, ఇది ఇష్యూ కేవలం ఇది విశాఖపట్నం ఇష్యూ మాత్రం కాదు. ఇది ఇది వెరీ ఏ చాలా నిశ్శబ్దంగా ఉండాలి అయ్యా మీరు అందరు కూడా. వెనకాతలు ఏంటి అంత, ఎందుకు అక్కడ ఎందుకంత కేర్లెస్ మీ అందరికీ కూడా? ఈ ఇష్యూ చాలా సున్నితమైన ఇష్యూ. ఇది కేవలం విశాఖపట్నం మాత్రమే కాదు, ఇది ఇది రాష్ట్ర ఇష్యూ. ఇది వెరీ స్ట్రాంగ్గా ఇది మనం తీసుకోవాలి, ఇది బాధ్యత. ఎవ్రీ లీడర్ మనము దీని మీద ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రజలు మాత్రం చాలా యాంటీగా ఉన్నారన్నమాట. స్టీల్ ప్లాంట్ వెళ్ళిపోతుంది అన్న మాట మీద చాలా యాంటీగా ఉన్నారు. I appreciate leader Ramanamurthy గారు, చాలా గట్టిగా అతనేమో వాయిస్ అందిస్తూ ఉన్నారన్నమాట. మరి మిగతా ఛానల్స్ అన్నీ కూడా అంత స్ట్రాంగ్గా లేవు. అతనికి మంచి మైలేజ్ కూడా తీసుకు తీసుకెళ్తా ఉన్నారన్నమాట. It's great leader అని చెప్పేసి నేనైతే అనుకోవాలన్నమాట. మనం అతన్ని అడోర్ చేసుకోవచ్చు. మనం మాత్రం నేను చెప్తాను ఒకటే ఏంటంటే, ఈ ఇష్యూని మనం ఆపాలంతేనే, ఆపాలంతేనే. Pawan Kalyan has utterly failed.
సభకు నమస్కారాలు. సభాధ్యక్షులు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కేకే రాజు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి రాష్ట్ర శాసన మండలి ప్రతిపక్ష నేత మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు బొత్స సత్యనారాయణ గారు, వేదికను అలంకరించినటువంటి మరో మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారు, వేదికను అలంకరించినటువంటి పార్టీ పెద్దలారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం చాలా ప్రధానమైనటువంటి అంశాలని ఇవాళ జనరల్ బాడీలో డిస్కస్ చేస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని ఎంతోమంది ప్రాణ త్యాగాలతో నిర్మించుకున్నటువంటి, సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంటు ఇవాళ ప్రైవేట్ పరం కాబోతుంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల ముందు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు చాలామంది చాలా సందర్భాలలో రకరకాలుగా మాట్లాడారు. కొంతమంది అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ని కనుక ప్రైవేటీకరణ ఆపకపోతే మా పదవులకి రాజీనామా చేస్తామని కూడా చాలామంది నాయకులు మాట్లాడారు.
ఈరోజు ముఖ్యంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఈ కూటమి నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నాయకులు కానీ, అన్నిటికంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న కూటమికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఒకవైపు అణచివేత ధోరణిలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి, రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తున్నా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు చంద్రబాబు నాయుడుకు భయపడో లేకపోతే బీజేపీ బీజేపీ ప్రభుత్వానికి భయపడో అసలు ఈ ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా ఈరోజు తాకట్టు పెట్టి అణచివేద అణచివేసే విధంగా చూస్తున్న నిమ్మకి నీరెత్తినట్టు ఈరోజు ఈ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ప్రాంత మంత్రులు కానీ వ్యవహరిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ముఖ్యంగా ఈరోజు పెద్దలు బొత్స సత్యనారాయణ గారు ఆయన్ని చూసి, బొత్స సత్యనారాయణ గారిని చూసి ఈ ప్రాంత ఆత్మాభిమానం కోసం, ఈ ప్రాంత ఆత్మగౌరవం కోసం ఈ ప్రాంతంలో ఆనాడు పదహారు వేల మంది పదహారు వేల ఐదు వందల మంది రైతు కుటుంబాలు త్యాగం చేసి ఇచ్చిన ఇరవై రెండు వేల ఎకరాల భూములు కోల్పోయిన రైతుల తరపున కానీ, ప్రాణత్యాగాలు చేసిన ముప్పై రెండు వేల మంది ముప్పై రెండు మంది వారి ఆత్మ వారి ఆత్మకి శాంతి చేకూర్చడం కోసం కానీ ఈరోజు సత్యనారాయణ బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మన విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించకుండా ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించడం కోసం మన ఉద్యమ కార్యాచరణ రూపొందించుకుందాం. బొత్స సత్యనారాయణ గారిని చూసైనా సరే ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రతిక్షణం ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, విశాఖపట్నంలో ఉన్న వేలాది కోట్ల రూపాయల ప్రభుత్వ భూముల్ని లూలు లాంటి సంస్థలకి పప్పు బెల్లాల దారదత్తం చేస్తున్న ఈ కూటమి తీసుకున్న నిర్ణయాలకు కానీ ఒక అణచివేత ధోరణిలో నిన్న కూడా చూసాం పవన్ కళ్యాణ్ గారు ఏదో ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఏ విధంగా మాట్లాడతారో ప్రతిపక్షంలో ఉన్న నాయకుల కంటే కూడా దీనంగా ఆయన రక్తం సలసలా మరుగుతుంది. ఎందుకు రక్తం సలసలా మరుగుతుందో, ఎందుకు ఆయన ఏం మాట్లాడుతున్నారో అంటే ఇప్పుడు సినిమా యాక్టర్లకి ఏంటంటే స్టార్ట్ యాక్షన్ కెమెరా అంటారు, క్లాప్ కొట్టి. ఆయన మీటింగ్ ఆద్యంతం కూడా కనీసం బాధ్యత లేకుండా బాధ్యత రాహిత్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక బర్నింగ్ ఇష్యూ జరుగుతూ ఉంది స్టీల్ ప్లాంట్కి సంబంధించి. అదేవిధంగా ఈ ప్రాంతంలో వేలాది కోట్ల రూపాయల భూములు దారదత్తం చేయడం గురించి ఈ ప్రాంతంలో ప్రజలు కానీ, ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించే మేధావులు కానీ అందరూ కూడా వ్యతిరేకిస్తున్న తరుణంలో ఇక్కడికి వచ్చి మూడు రోజుల పాటు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై దాకా కార్యక్రమాలు చేపట్టి దాంట్లో కూడా స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేసే వాళ్ళని తక్కువ చేస్తూ స్టీల్ ప్లాంట్ పోరాటంలో పాల్గొన్న వారిని విమర్శించే విధంగా నిన్న ఆయన మాట్లాడటం చాలా దురదృష్టకరం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జిల్లా విశాఖపట్నం జిల్లా పార్టీ విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఆ నేపథ్యంలో ఇవాళ సమావేశం జరుపుకున్న నేపథ్యంలో ఇవాళ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, ముందున్న సోదరులు, పెద్దలు, సోదరిమణులు, పాత్రికలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒకసారి పూర్వపరాలు ఈ మీటింగ్ గురించి, ఇవాళ పెట్టవలసిన ఆవశ్యకత గురించి ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే, మొన్నటి రోజున జీవీఎంసీ మీటింగ్ జరిగింది. జీవీఎంసీ మీటింగ్ జరిగినప్పుడు మన తాలూకా పార్టీ తాలూకా విధానాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, మన పార్టీ అధ్యక్షులు వారి తాలూకా ఆలోచన మేరకు, వారు ఇచ్చిన సలహా సూచన మేరకు, మన పార్టీ విధానం మేరకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదనేది మనం మొదటి నుంచి మనం చెప్తున్న నానుడి. ఆ నేపథ్యంలో మొన్న జరిగిన జీవీఎంసీ సమావేశంలో మన కార్పొరేటర్లు అందరూ కూడా ఆ సమావేశంలో వారిని జరగడానికి వీల్లేదని ఒక తీర్మానం చేయించి ప్రజలకు వచ్చి ఒక మెసేజ్ని పంపించాం. ఆ పంపించిన పిదప అందరూ కూర్చొని, పెద్దలు అందరూ కూర్చొని కూర్చొని మాట్లాడుకున్నప్పుడు దీన్ని ఇందాక మాట్లాడినప్పుడు పెద్దలు మాట్లాడారు ఒక్కొక్కరును, అందరూ మీరు ఉన్నారు మాట్లా మాట్లాడి ఈ అభిప్రాయాలన్నీ కూడా ఏ విధంగా ఈ ఉద్యమం చేసుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలని వాళ్ళు నిర్ణయించుకున్నప్పుడు ఇది వారు వారి అభిప్రాయాలు చెప్పారు.